నేనేం తప్పు చేయకపోయినా నాకు మొహం చూపించడం ఇష్టం లేదు. ఎందుకో చాలా బాధగా నేను ఫేస్ చేయలేను ఎవరిని, తలెత్తి నేను చూడలేనేమో అంటే నాయకులందరూ నాని గారు, రాము గారు, రఘురామన్న, అలాగే వనిత గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి నువ్వు తప్పు చేయలేదమ్మా, నిన్ను అన్న వాళ్ళే సిగ్గుపడాలి అని చెప్పి ధైర్యం చెప్పారు. వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దయచేసి ఈ విషయాన్ని రాజకీయంగా చూడటం కంటే ఒక మహిళకు జరిగిన అవమానంగా చూసి మీరందరూ తగిన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జగన్ గారు బీసీ మహిళనైన నాకు అవకాశం ఇచ్చారు. అయితే ఆయన ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను ప్రతి క్షణం తూచా తప్పకుండా సద్వినియోగం చేస్తూ జిల్లా మొత్తం కూడా ఎక్కడైతే నిధులు ఇవ్వాలో ఇస్తూ నేను డెవలప్మెంట్ విషయం గురించి ఆలోచించాను తప్ప ఇలా రాజకీయం కోసమో లేకపోతే ఇంకా మరిన్ని పదవులు ఏవో వస్తాయి నాకు, నేను బాగా నటిస్తే పదవులు వస్తాయనంటే నేను కూడా నటించేదాన్ని. నాకు కానీ రాము గారికి కానీ నటించడం రాదు. ఏదైనా ఉంటే మొహం మీద ఆయన మాట్లాడతారు, నేను చిరునవ్వుతూ సైలెంట్గా ఉంటాను. అంతే తప్ప ఒకరిని విమర్శించటము, ఒకరిని వెక్కిరించటము, ఒకరి వ్యక్తిగత జీవితాన్ని గురించి మాట్లాడటం నేను ఎప్పుడూ చేయలేదు. దయచేసి మీరందరూ కూడా రాజ్యాంగ వ్యవస్థ అనేది ఈ రాష్ట్రంలో నడుస్తుంది అనేది నిజమైతే గనక ఖచ్చితంగా.